అండి, ఎలా ఉన్నారు? వినాయక చవితి వచ్చేస్తుంది కదా, ఇంకా త్రీ డేసే ఉంది. మేము అలా ఒక ఫంక్షన్కి వెళ్ళి వస్తుంటే దారిలో వినాయకుడి బొమ్మలు తయారు చేసే ఒక చిన్న ప్రాంగణం దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు వినాయకుడి బొమ్మలకి రంగులు వేస్తూ వాటిని అందంగా తయారు చేస్తున్నారండి. వాటిని చూస్తే చాలా ముచ్చటగా అనిపించింది. చూడండి, ఇవన్నీ పెయింట్ వేయకుండా ఉన్న వినాయకుడి బొమ్మలు అన్నమాట. వెనక నుంచి వెళ్ళామండి. అక్కడ ఇద్దరున్నారు, వాళ్ళు పెయింట్స్ వేస్తూ ఉన్నారనమాట. వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు ఇష్టం అన్నమాట పెయింటింగ్ అవన్నీ. నేనైతే కొంచెం సేపు తనతో మాట్లాడాను, వినండి.
దాన్ని శుభ్రంగా బేరం వస్తారు, మాట్లాడతారు.
అవునా? చూడండి తన స్వచ్ఛమైన నవ్వు. మంత్స్ నుంచి కష్టపడతారు ఇలా?
అది పది అరవై కూడా మంచిది.
హుహు. బొమ్మ ఒక్కొక్కటి ఎంతకు పోతుంది?
అది మాకే తెలియదు కదా.